Hi viewers, నిన్న మనం మాట్లాడుకున్నాం కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో హస్మాడి అనే ప్రాంతంలో రవికుమార్ అండ్ సావిత్రి అనే దంపతులకి బాల వినోద్ అండ్ ఇంకో పిల్లోడు అన్నాడు. ఈ బాల వినోద్ వయసు వచ్చేసి 6 సంవత్సరాలు. ఇతనికి పుట్టగానే మూగ అండ్ చెవుడు వచ్చినది. బట్ అది వీళ్ళకి తెలియలేదు. చిన్న పిల్లడు 2 సంవత్సరాలు, పెద్ద పిల్లడికి 6 సంవత్సరాలు. Then చిన్న పిల్లోడు పుడతనే కొద్ది నెలల ముందు కూడా ఇంకా మార్పు వచ్చిద్దాం మార్పు వచ్చిద్దాం రాకపోతే then ఆ డాక్టర్ చూపిస్తే ఏ కష్టం అమ్మ అన్నారు. Then రెండో కొడుకు పుట్టాడు. రెండో కొడుకు పుట్టిన తర్వాత ఆ పిల్లోడికి మాటలు రావడం స్టార్ట్ అయింది. ఇక అప్పటి నుంచి ఇప్పుడు బయటపడిన ట్విస్ట్ ఇదే అనమాట. అప్పటి నుంచి తండ్రి రవి సావిత్రి ఏమో ఇళ్ళలో పనికి వెళ్ళిద్దట, డొమెస్టిక్ వర్కర్. ఇతను వచ్చి స్థాయి పనికి వెళ్తాడంట. Then ఇంటి దగ్గర ఉన్న పనికి వెళ్ళి వచ్చిన ఈ పెద్ద పిల్లడు బాల వినోద్ కనిపిస్తే ఆలస్యమట. అనరాని మాటలంటూ దారుణ దారుణంగా తిడతామో ఎగతాళి చేయటమో అసలు ఎంత అంటే అది చూస్తున్న చుట్టుపక్కల వాళ్ళకి వీడు తండ్రా లేదంటే వాడికి ఏమైనా శత్రువు అనుకునేవాళ్ళట. ఒక శత్రువు కొడుకుని కానీ హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు, బాధ పెడతారు చూస్తారా? అలా సొంత కొడుకుని ఎగతాళి చేస్తూ బాధ పెడుతూ దారుణ దారుణంగా ప్రవర్తించేవాడట. ఇదంతా చూస్తున్న సావిత్రి భరించేది భరించేది భరించేది. కట్టుకున్న మొగుడు కన్న కొడుకు. పాపం ఆ పిల్లోడిగా వినపడదు, తిరిగి ఏమి అనలేడు. వాడికి వినపడదు కదా అని చెప్పేసి నీచేత నీచంగా తిడతాం, రోత అసలు ఆ పదాలు కూడా ఘోరం అంట, అట్టా అనేవాడు అంట. అది చూసి తట్టుకోలేక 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 చివరికి మొన్నటికి మొన్న కూడా ఏది ఆ కాళీ నది ఉంది చూసారా, ఆ కాలువకి అటాచ్ అయినటువంటి ఆ నదిలో వేసిన మూమెంట్లో ఆడు తండ్రి రవి వాడిని ఘోరాతి ఘోరంగా అంటూ తిడుతూ వీడిని ఎక్కడో చోట వదిలేయి, లేదంటే చంపేయి, అసలు వీడిగా ఇంట్లో ఉండొద్దు, లేదంటే నేనే చంపేస్తా, ఇంకా నేను వీడిని చంపిన తర్వాత నేను జైలుకి వెళ్ళిపోతే ఇక మీ ఇష్టం అద్దని ఇదని అంటూ ఉంటే భర్త జైలుకి వెళ్ళటం ఇష్టం లేక ఆ రాత్రిలో ఇంకెవరికి తెలియదు కదా అని చెప్పేసి ఆ 6 సంవత్సరాల పిల్లోడిని తీసుకెళ్ళి కాలువలో వేసేసింది. అదే ముసళ్ళు ఉండే కాలువ, కాళీ నదికి అటాచ్ అయినటువంటి కాలువ. మూగ పిల్లోడు అరవలేడు, తల్ల తీసుకెళ్ళింది, ఏం చేసిందంటే తెలియదు. తల్లి తీసుకెళ్ళింది, వెళ్ళిపోయాడు. తీరా ఇంకా ఆడ కాలువలో తోసేసింది, బయటపడలేడు. చేపల కొరికి ముసళ్ళ కొరికి చేతి చెయ్యి ఒక చెయ్యి అంతా పోయి ఒళ్ళంతా గాయాలి, తర్వాత రోజు దొరికాడు. సో విచారణ చేసిన తర్వాత పోలీసుల ముందు ఆమె చెప్పింది ఇదంతా కూడా. వాడు మనిషి కాదండి, వాడు తండ్రి స్థానంలో ఉండి తండ్రిగానే ఉండి ఆ బిడ్డకు తండ్రి వాడైనా అనరాని మాటలు ఘోరాతి ఘోరంగా పిల్లోడిని వేధించేవాడు, వాడికి వినపడదు కదని చెప్పేసి అడ్డదిడ్డంగా అనేవాడు.
అది చూసి తట్టుకోలేకపోయాను. చివరికి వాడు నా ఎదురుంటే నేను చంపేస్తా, ఇక నా వల్ల కదనంటే వాడెక్కడ బిడ్డను చంపి ఈడెక్కడ జైలుకి వెళ్తాడని చెప్పేసి ఎవరికి తెలియదు కదా రాత్రి అని చెప్పేసి నేను బిడ్డను అందులో వేసేసి వచ్చాను. కానీ కన్నతల్లి ప్రేమ తట్టుకోలేకపోయాను, ఏడ్చాను. చుట్టుపక్కల గమనించారు, ఏందన్నారు ఇది విషయం అని చెప్పాను. అప్పుడు పోలీసుల దాకా వెళ్ళిందని చెప్తాం. ఏం ఉపయోగం అండి? జస్ట్ ఇందాక ఒక న్యూస్ చూసా, హన్మకొండ దగ్గర రామకృష్ణపురం సమేదో నడిగూడ జంక్షన్ దగ్గర అట. అరే అతనికి ఇద్దరు కూతుళ్ళు, పెద్దమ్మాయి శ్రీ విద్య, ఇంటర్మీడియట్లో సబ్జెక్ట్స్ పోయినాయట, సప్లిమెంట్ రాసిందట, మళ్ళీ పోయిందట. దాంతో ఆమె ఇంకా తండ్రి కోప్పడ్డాడని చెప్పేసి ఆ పిల్ల ఏం చేసింది, పురుగుల మందు తాగింది. ఆగ మేఘల మంది ఆ ఆసుపత్రి పట్టుకెళ్ళారు పరకాల. ఇంక ఇతను ఏం చేశాడు, నేను కోప్పడటం వల్లే కదా నా కూతురు పురుగుల మందు తాగింది, ఇప్పుడు చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో ఉంది, నేనే పోతే సరిపోయింది కదా అని చెప్పేసి ఈ పిచ్చోడు పురుగుల మందు తాగాడు. ఇతను చనిపోయాడు. కూతురు ఇప్పుడు చావు బతుకు మధ్య ఆసుపత్రిలో ఉంది. అతనిగా ఒక భార్య, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు, కుటుంబం కూడా పేద కుటుంబం. అసలు ఏంటి, అసలు ఏం చేస్తున్నారు అసలు పేరెంట్స్? కొంచెం మనకి ఆలోచించరా? పిల్లల్ని కోపడతాం, ఆ పిల్లల్ని తొందర పెడితే మళ్ళీ అది చూసి కుమిలిపోవడం, లేదంటే వీళ్ళు కూడా ఏదో ఒకటి చేసేసుకోవటం. ఏంటండి అసలు ఇది? సీరియస్లీ 2000 సంవత్సరం ముందు వరకు ఇటువంటి ఘోరంగా అయితే నాకు తెలిసిన వినలా చూడాలి. అప్పుడు పేపర్ ఉండేది, టీవీ ఉండేది, కానీ అమ్మ బాబోయ్ అంత ఘోరంగా అయితే ఉండలే.